అందరికీ నమస్కారం. మొన్నటి ఎపిసోడ్లో పాండురాజుకి ఐదుగురు పిల్లలు జన్మించారు అని చెప్పాను. వారే పాండవులు. పాండురాజు పిల్లలతో ఆనందంగా గడుపుతూ ఉన్న అదే అరణ్యం ఒక్కసారిగా శోకసంద్రంగా మారింది. ఆ కథ ఏంటి, దాని తర్వాత ఏం జరిగింది అనేది ఇప్పుడు చూద్దాం. కథలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి Subscribe చేయండి. Thank you. ఇంకా కథలోకి వెళ్తే, అర్జునుడికి పద్నాలుగేళ్లు నిండిన తర్వాత ఉత్తర ఫల్గుని నక్షత్రం ఉన్న రోజు బ్రాహ్మణ భోజనాల ఏర్పాట్లలో నిమగ్నమై ఉంది కుంతీదేవి. ఆ సమయంలో మదన మోహితుడైన పాండురాజు మాద్రిని పిలిచాడు. తోటలన్నీ చక్కగా పూచిన పూలతో, ఫలాలతో మోహింపజేస్తున్న సమయంలో మాద్రితో కలిసి విహరించసాగాడు. పాండురాజు పలుచటి వస్త్రాలు ధరించిన మాద్రిని చూసి మోహంతో, కామంతో తనని తాను నియంత్రించుకోలేకపోయాడు. మాద్రిని బలవంతంగా పట్టుకున్నాడు. ఆమె వద్దు అని ఎంత వారించినా పాండురాజు వినలేదు. పాండురాజు కామానికి లోబడి శాప భయాన్ని కూడా లెక్క చేయలేదు. కాలమే పాండురాజు బుద్ధిని మోహింపచేసింది. పరమ ధర్మాత్ముడైన పాండురాజు భార్యతో సంగమించి కాలధర్మం చేశాడు. పాండురాజును చూసి దుఃఖించింది మాద్రి. ఆ విధంగా కాలధర్మాన్ని పొందిన పాండురాజు దగ్గరికి కుంతి పాండవులను తీసుకుని వచ్చింది. అప్పుడు మాద్రి కుంతీదేవితో ఇలా అంటుంది, పిల్లలను అక్కడే వదిలేసి ఒకసారి పక్కకి రా, నీతో మాట్లాడాలి అనింది. కుంతి పిల్లలను అక్కడే పాండురాజు దగ్గర వదిలి మాద్రితో కలిసి పక్కకు వెళ్ళి, ఏం జరిగింది, మునిశాపం తెలిసి కూడా నీతో సంగమం ఎలా జరిగింది, నువ్వు పాండురాజుని ఆపకుండా ఎలా ఉన్నావు అనింది కుంతి. అప్పుడు మాద్రి, నేను ఎంతో వారించాను రాజుని, అయినా తనని తాను నియంత్రించుకోలేకపోయాడు అని అనింది. మాద్రి అన్న మాటలకి కుంతీదేవి చాలా బాధపడుతూ పాండురాజు మీద పడి ఏడుస్తూ ఉంది. మహర్షులు కూడా అందరూ వనంలో పాండురాజు పడి ఉన్న దగ్గరికి వచ్చారు. అప్పుడు కుంతి ఇలా అంటుంది, మాద్రి, నేను పెద్ద భార్యను, ధర్మ ఫలితంలో పెద్ద భాగం కూడా నాదే. జరగవలసిన పనిలో నన్ను ఆపవద్దు. మరణించిన భర్తను అనుసరించి నేను వెళ్తాను, అంటే సతీ సహగమనం చేస్తాను. నువ్వు ఈ పిల్లలను చూసుకో. పుత్రులను పొందడంలో నా కోరిక తీరింది అని అనింది. అప్పుడు మాద్రి ఇలా అంది, రణభూమిలో ఎన్నడూ వెన్ను చూపని భర్తను అనుసరించి నేనే వెళ్తాను. నా కోరికలింకా తృప్తి చెందలేదు. పాండురాజు కామంతో నాతో సంగమించి మరణించాడు. కాబట్టి నేను యమలోకానికైనా వెళ్ళి ఆ కామవాసనను తొలగించాలి. నేను నా కుమారులను చూసినట్లుగా నీ కుమారులను చూడలేను. దానివల్ల నాకు పాపం కూడా చుట్టుకుంటుంది కుంతి. అందువల్ల నీ కుమారులను చూసినట్లే నా పిల్లలను కూడా చూడాలి. ఈ పాండురాజు నా వల్లే మరణించాడు కాబట్టి నేను పాండురాజును అనుసరించి సహగమనం చేయడానికి నాకు అనుమతినివ్వు అని మాద్రి కుంతితో అంటుంది. అప్పుడు మహర్షులు కుంతీదేవిని మాద్రిని ఓదార్చి వారితో ఇలా అన్నారు, పిల్లలందరూ చిన్నవాళ్ళు, వారిని వదిలి వెళ్ళరాదు. ఈ పాండవులను కురు రాజ్యానికి తీసుకుపోతాం. ధృతరాష్ట్రుడు అధర్మ ప్రయోజనాలను పొందడంలో ఆశ కలవాడు. పాండవులతో తగినట్లుగా ఆయన వ్యవహరించలేకపోవచ్చు. కుంతి భోజుడు కుంతికి రక్షణగా నిలుస్తారు. అలాగే మాద్రి సోదరుడు శల్యుడు ఆమెకు అండగా ఉంటాడు. భర్తతో సహగమించుట స్త్రీలకు తత్ఫలదాయకమే కాని భర్త మరణించిన తర్వాత బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ ఏకభుక్తం చేస్తూ నియమాలను అనుసరిస్తూ తనను, తన భర్తను, తన సంతానాన్ని కూడా తరింపచేయవచ్చు. కాబట్టి మీ ఇద్దరు బ్రతికి ఉండడమే మంచిది అని అన్నారు ఋషులు. అప్పుడు మాద్రి ఇలా అంటుంది. పుత్రుల యోగక్షేమాలను గమనించడంలో కుంతి సమర్థురాలు. కుంతీదేవికి కుంతి భోజుడు అండగా ఉంటారు అని చెప్పి మాద్రి కుంతికి తలవాల్చి నమస్కరించి నకుల సహదేవులను అప్పగించింది. నా శరీరాన్ని కూడా మహారాజు శరీరంతో పాటుగా చక్కగా పేర్చి దహించండి. నా పిల్లల హితాన్ని కోరుతూ అప్రమత్తంగా చూసుకో. ఇంతకన్నా నీకు చెప్పవలసింది నాకేమీ తోచడం లేదు అని చెప్పి మాద్రి చితాగ్నిపైనున్న పాండురాజుని అనుగమించింది. ఆ తర్వాత పరస్పరం సంప్రదించుకుని దేవ సమానులు ఉదార హృదయులు అయిన ఆ సిద్ధ మహర్షులు పాండు కుమారులను తీసుకుని హస్తినకు వెళ్ళి భీష్ముడు ధృతరాష్ట్రులకు పాండవులను అప్పగించాలి అని పాండవులను, కుంతిని, మాద్రి పాండురాజు యొక్క అస్థికలను తీసుకుని హస్తినాపురానికి బయలుదేరారు. వర్ధమానం అనే పేరు గల నగరద్వారాన్ని సమీపించి తమ రాకను ప్రభువుకు తెలియచేయమని తాపసులు ద్వారపాలకునితో అన్నారు. వాళ్ళు వెళ్ళి క్షణకాలంలోనే ఆ విషయాన్ని సభలో తెలియజేశారు. వేల కొలది చారణులు, మహర్షులు అక్కడకు రావడాన్ని విని హస్తినాపురంలోని రాజులు ఆశ్చర్యపడ్డారు. వెంటనే నగరవాసులంతా స్త్రీలను, పిల్లలను కూడా వెంటబెట్టుకుని తాపసులను చూడడానికి బయటికి వచ్చారు. ఎవ్వరి మనస్సులలోనూ ఈర్ష్య లేదు. అందరూ ధర్మబుద్ధులు. భీష్ముడు, సోమదత్తుడు, బహ్లీకుడు, ప్రజ్ఞానేత్రుడు, ధృతరాష్ట్రుడు, విదురుడు, సత్యవతి అంతఃపుర కాంతలతో కలిసి గాంధారి అంతఃపురం నుండి వెలుపలికి వచ్చారు. ధృతరాష్ట్రుని కొడుకులు వంద మంది దుర్యోధనుని ముందు ఉంచుకొని విచిత్రాభరణాలను ధరించి వచ్చారు. ఆ మహర్షి గణాలను చూసి శిరసా నమస్కరించి పురోహితులతో సహా కౌరవులంతా వారికి సమీపంగా కూర్చున్నారు. ఇదంతా హస్తినాపురం నగరానికి బయట వర్ధమానం అనే పేరుగల నగర ద్వారం దగ్గర జరిగింది. ఆ తర్వాత ప్రజలంతా నిశ్శబ్దంగా కూర్చొని ఉండడాన్ని గమనించి భీష్ముడు యథావిధిగా పాద్యాన్ని, అర్ఘ్యాన్ని ఇచ్చి మహర్షులను అర్చించి రాజ్యాన్ని, రాష్ట్రాన్ని మహర్షులకు నివేదించాడు. ఆ మహర్షులలో వృద్ధుడైన ఒక మహర్షి లేచి వేరే మహర్షుల అనుమతితో ఇలా చెప్తున్నాడు. నీ కుమారుడు పాండురాజు కామభోగాలను వదిలిపెట్టి శతశృంగ పర్వతానికి వెళ్ళాడు. అక్కడ కందమూలాలను ఆహారంగా తీసుకుంటూ భార్యలతో పాటు తపస్సు చేస్తూ కాలం గడిపాడు. కొన్ని కారణాల వల్ల సాక్షాత్తు ధర్మరాజు వలన ఈ కుమారుడు పుట్టాడు అని యుధిష్ఠిరుడి వైపు చూపిస్తూ అన్నాడు. అలాగే ఇతను వాయుదేవుని ఆశీర్వాదం వల్ల జన్మించాడు. ఇతని పేరు భీముడు. అలాగే అర్జునుడి వైపు చూపిస్తూ ఇతను ఇంద్రుని ఆశీర్వాదం వల్ల కుంతీదేవికి జన్మించాడు. ఇతని పేరు అర్జునుడు. నకుల సహదేవులను చూపిస్తూ వీరిద్దరూ మాద్రి అశ్వినీ దేవతల ఆశీర్వాదంతో కనింది. వీళ్ల పేర్లు నకులుడు, సహదేవుడు అని పాండవులను అక్కడ ఉన్న వారందరికీ పరిచయం చేశాడు. కీర్తిమంతుడై నిత్యము ధర్మబద్ధంగా జీవిస్తున్న పాండురాజు మరణించి ఇప్పటికీ పదిహేడు రోజులు అయ్యింది. పాండురాజుకి దహన కర్మలు చేస్తున్నప్పుడు పతివ్రత అయిన మాద్రి కూడా భర్తతో సహగమించి పతిలోకానికి చేరుకుంది అని చెప్పి పాండురాజు మాద్రి అస్థికలను వారికి ఇచ్చి, పాండురాజు మాద్రికి శ్రాద్ధ కర్మలు నిర్వహించడంతో పాటు ఈ కుమారులను కుంతీదేవిని కూడా అనుగ్రహించండి. శాస్త్రోక్తంగా పిండ ప్రదానం తర్వాత ప్రేతకార్యాన్ని నిర్వహించిన తర్వాత పాండురాజు పితృమేధ ఫలాన్ని పొందుతాడు అని చెప్పి వాళ్ళందరూ చూస్తుండగానే ఆ మహర్షులందరూ అంతర్ధానం అయ్యారు. మహర్షులు సిద్ధులు అలా అంతర్ధానం అవ్వడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ధృతరాష్ట్రుడు విదురునితో, పాండురాజు మాద్రికి రాజోచితంగా ప్రేతకార్యాలను నిర్వహించండి. అలాగే మాద్రి పాండురాజు కోసం పశువులను, వస్త్రాలను, రత్నాలను, ధనాలను దానం చేయండి. ఎవరు ఎంత కోరితే అంత ఇవ్వండి. మాద్రి పాండురాజు అస్థికలను గాలి సూర్యుడు కూడా చూడలేని విధంగా చక్కగా కప్పి ఉంచండి అని అన్నాడు ధృతరాష్ట్రుడు. ఆ విదురుడు అలాగే అని భీష్మునితో కలిసి పవిత్ర ప్రదేశంలో పాండురాజుకు అంతిమ సంస్కారాలకు ఏర్పాటు చేయించాడు. ఆ మాద్రి పాండురాజుకు అంతిమ సంస్కారాలు ఎంత ఘనంగా చేశారో, అసలు యథావిధిగా శాస్త్రోక్తంగా ఎలా చేయాలో అదంతా చక్కగా వివరించారు. సంస్కారానికి కావలసిన సామాగ్రిని అంతా తెప్పించారు. వసంత ఋతువులో పూచిన వివిధ పుష్పాలతో, గంధాలతో ఒక పల్లకిని అలంకరించి దానిని నాలుగు వైపులా వస్త్రాలతో కప్పి ఉంచారు. అందంగా అలంకరించుకున్న మంత్రులు, మిత్రులు అక్కడికి వచ్చి అందులో మాద్రి పాండురాజుల అస్థికలను ఉంచారు. అప్పుడు వందల మంది ప్రజలు ఎన్నో రత్నాలను, వజ్రాలను, ధనాలను తీసుకువచ్చి కోరిన వారందరికీ ఇచ్చారు. పాండురాజు కోసం పెద్ద పెద్ద గొడుగులను, చామరాలను, అందమైన వస్త్రాలను తీసుకువచ్చారు. పల్లకి ముందు తెల్లని బట్టలు ధరించిన పురోహితులు అగ్నిహోత్రంలో ఆహుతులు వేస్తూ నడిచారు. వేల కొలది బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు బాధపడుతూ పాండురాజు అస్థికలు ఉన్న పల్లకిని అనుసరించారు. పాండవులు, భీష్ముడు, విదురుడు పల్లకి వెంట నడుస్తూ ఉన్నారు. ఆ తర్వాత గంగా తీరంలో ఒక శుభ ప్రదేశంలో ఆ పల్లకిని అక్కడ ఉంచి పాండురాజు మాద్రి అస్థికలను సుగంధాలతో అలంకరించి బంగారు కలశాలతో తెచ్చిన నీటితో అభిషేకించారు. ఆ తర్వాత పసుపు, తుంగరసం కలిపిన గంధాన్ని, శ్వేత చందనాన్ని వాటిపై పూశారు. తర్వాత దాన్ని తెల్లని వస్త్రంతో కప్పి ఉంచారు. ఆ తర్వాత పురోహితులు అస్థికలను నేతితో అభిషేకించారు. తర్వాత శాస్త్ర ప్రకారంగా దహన సంస్కారం జరిపించారు. ఆ సన్నివేశాన్ని చూస్తున్న పాండురాజు తల్లి అంబాలిక అలాగే కుంతీదేవి ఏడుస్తూ నేలపై పడిపోయారు. భీష్ముడు, విదురుడు, ధృతరాష్ట్రుడు, పాండవులు, కౌరవులు అందరూ బాధపడుతూ పాండురాజుకి జలాన్ని వదిలిపెట్టారు. పన్నెండు రోజుల పాటు పాండవులు బంధువులతో పాటు నేల మీదే నిద్రించారు. అదేవిధంగా బ్రాహ్మణులు కూడా నేల మీదే పడుకున్నారు. ఆ తర్వాత కుంతి, ధృతరాష్ట్రుడు, భీముడు పాండురాజుకు శ్రాద్ధాన్ని పెట్టి వేల కొలది బ్రాహ్మణులకు భోజనం పెట్టి రత్నాలను పంచిపెట్టారు. విప్రులలో ప్రధానమైన వారికి గ్రామాలను దానం చేశారు.
పాండవులు మృతాశౌచం నుండి బయటపడి శుద్ధి స్నానం చేసిన తర్వాత పాండవులను తీసుకుని అందరూ హస్తినాపురానికి చేరుకున్నారు. రాజ్యంలోని ప్రజలందరూ పాండురాజుని తలుచుకుంటూ బాధతోనే కాలం గడుపుతూ ఉన్నారు. అది గమనించిన వ్యాసుడు తన తల్లి దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు. సుఖాలను అనుభవించే కాలం గడిచిపోయింది. భయంకర సమయం సమీపిస్తుంది. రాను రాను చెడ్డ రోజులు రాబోతున్నాయి. నేల యవ్వనాన్ని కోల్పోతుంది. రాబోవు కాలంలో అందరూ కపటంగా మాయావులుగా జీవిస్తారు. అనేక దోషాలు రూపుదిద్దుకుంటాయి. ధర్మక్రియలు సదాచారాలు నశిస్తాయి. కాలం భయంకరంగా ఉంటుంది. కౌరవుల అవినీతి వలన భూమండలం అంతా నాశనమైపోతుంది. కాబట్టి నువ్వు యోగ మార్గాన్ని ఆశ్రయించి ఇక్కడ నుండి వెళ్ళిపో. తపోవనంలో నివసించు. ఈ వంశానికి కలిగే ఘోర సంక్షోభాన్ని, వినాశనాన్ని నువ్వు చూడలేవు అని అన్నాడు వ్యాసుడు. సత్యవతి వ్యాసుడు చెప్పిన మాటలకు అంగీకరించి కోడలితో, అంబిక, నీ పుత్రుని దుర్నీతి వలన భరతవంశం ఈ పౌరులు బంధుమిత్రులతో సహా నశిస్తారు అని విన్నాను. కాబట్టి నీకు ఇష్టమైతే పుత్రశోకంతో బాధపడుతున్న ఈ అంబాలికను తీసుకుని అరణ్యానికి వెళ్తున్నాను అని అంటుంది. అంబిక సరే అనింది. ఆ తర్వాత సత్యవతి భీష్మునితో మాట్లాడి అరణ్యానికి వెళ్ళబోతుంటే అంబిక కూడా రాబోయే దారుణాలని చూడలేను అని అనుకొని తను కూడా అత్తతో కలిసి అరణ్యానికి వెళ్ళింది. అలా ఆ ముగ్గురు అరణ్యంలో ఘోర తపస్సు చేస్తూ అనంతరం వారి శరీరాలని విడిచిపెట్టారు. ఇక పాండవులు కౌరవుల బాల్య క్రీడల విషయానికి వస్తే ఎక్కువగా వినిపించే పేరు భీముడు ఒక్కడే. అతని ఆటలు ఎలా ఉంటాయో వింటే వామ్మో అనిపిస్తుంది. పాండవులు కౌరవులు అందరూ సంతోషంగా ఆనందంగా ఆడుకుంటూ ఉండేవాళ్ళు. బాల్య క్రీడల్లో కూడా తమ తేజస్సు వలన పాండవులే గొప్పగా రాణించేవారు. పరుగెత్తడంలో, లక్ష్యాన్ని ముందుగా తీసుకురావడంలో, తినడంలో భీమసేనుడే అందరినీ ఓడించేవాడు. కౌరవులు ఆనందంగా ఆడుకుంటుంటే వారిని పట్టుకొని ఎక్కడో దాచి ఉంచేవాడు భీముడు. భీముడు కౌరవుల జుట్టు పట్టుకొని బలవంతంగా ఒకరితో ఒకరిని మోదించేవాడు. వాళ్ళు ఏడుస్తున్నా అరుస్తున్నా వినకుండా నేల మీద పడేసి ఈడ్చేవాడు. అప్పుడు వాళ్ళు మోకాళ్ళు, తలలు, భుజాలు దోక్కుపోయేవి. జలక్రీడలు ఆడేటప్పుడు కూడా పది మంది కౌరవులను తన చేత్తో పట్టుకొని నీటిలో మునిగి ఉండేవాడు. వాళ్ళ ప్రాణాల మీదకు వచ్చినప్పుడు మాత్రమే విడిచిపెట్టేవాడు. ఒకసారి కౌరవులు పళ్ళు కోసుకోవడానికని చెట్టు ఎక్కినప్పుడు భీముడు ఆ చెట్టుని తన కాలితో గట్టిగా తన్నడం వల్ల ఆ చెట్టు నిలువెల్లా కంపించేది. దానికి భయపడిన ధార్తరాష్ట్రులు పళ్లతో పాటు చెట్టు నుండి కింద పడేవాళ్ళు. కుస్తీ పట్టడంలో కానీ, పరిగెత్తడంలో కానీ, చదువులో కానీ ఎప్పుడూ భీముడితో పోటీ పడేవారే కానీ కనీసం సమానంగా కూడా రాణించలేకపోయేవాళ్ళు. అలా భీముడు కౌరవులతో పోటీపడి నెగ్గుతూ వారికి ఇష్టం లేని పనులు ఎన్నో చేసేవాడు. అయితే అవి అన్ని బాల్య చేష్టలే కానీ కోపంతోనో ద్వేషంతోనో చేసినవి కావు. అప్పుడు దుర్యోధనుడు భీముడిలో బల విశేషాన్ని గ్రహించి అతని విషయంలో చెడుగా ప్రవర్తించేవాడు. దుర్యోధనుడు ధర్మానికి దూరమైనవాడు, పాప దృష్టి కలవాడు. మోహం వలన, ఐశ్వర్యం వలన అతనికి పాపబుద్ధి పుట్టింది. భీమసేనుడు బలవంతులలో శ్రేష్ఠుడు. వాడిని మోసగించి మాత్రమే బంధించాలి. వీడు బలవంతుడు, పరాక్రమవంతుడు, మహాశూరుడు కూడా. మనమంతా కలిసి ఉన్న ఆ భీముడు ఒక్కడే మనతో పోటీకి రాగలుగుతున్నాడు. ఆ భీమసేనుడు ఉద్యానవనంలో నిద్రించే సమయంలో పట్టుకొని గంగా నదిలో పడేద్దాం. ఆ తర్వాత అర్జునుడిని, యుధిష్ఠిరుడిని కూడా బలాత్కారంగా బంధించి ఈ భూమిని పరిపాలిస్తాను అని అనుకున్నాడు దుర్యోధనుడు. కాబట్టి దుర్యోధనుడు భీమసేనుడికి కీడు చేయడానికి తగిన అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకరోజు గంగా నది ఒడ్డున ఉన్న ప్రమాణకోటి అనే ప్రదేశంలో దుర్యోధనుడు జలవిహారం కోసం ఉన్ని, నూలు బట్టలతో పెద్ద పెద్ద గుడారాలు వేయించాడు. ఆ గుడారాలలో అవసరమైన సామాగ్రిని పెట్టించాడు. అందులోనే రకరకాల గదులను కూడా ఏర్పాటు చేశాడు. వంట పని చేసే వారి చేత అన్ని రకాల పదార్థాలను ఏర్పాటు చేయించాడు. అలా అన్ని ఏర్పాట్లు పూర్తయిన తర్వాత దుర్యోధనుడు పాండవులతో ఇలా అన్నాడు. మనందరం కలిసి గంగా తీరంలో ఉన్న ఉద్యానవనానికి వెళ్దాము. అక్కడ జలక్రీడలాడుదాము అని అన్నాడు. యుధిష్ఠిరుడు సరే అని దుర్యోధనుడితో కలిసి రథాలను, ఏనుగులను కొంతమంది జనంతో పాటు ఉద్యానవనానికి బయలుదేరారు. ఉద్యానవనం చేరుకున్న తర్వాత వాళ్ళతో పాటు వచ్చిన జనాన్ని అక్కడే వదిలేసి పాండవులు, కౌరవులు అందరూ ఉద్యానవనంలోకి ప్రవేశించారు. ఆ ఉద్యానవనం దిగుడు బావులతో, కొలనులతో, విరబూసిన తామరలతో, రకరకాల పుష్పించిన పూలతో ఎంతో శోభాయమానంగా కనిపించింది. ఆ తర్వాత దుర్యోధనుడు ఏర్పాటు చేసిన భోజనం తినడానికి అందరూ కూర్చొని తింటున్నారు. అప్పుడు పదార్థాలను ఒకరి నోటిలో ఒకరు పెడుతూ తింటూ ఉన్నారు. అప్పుడు పాపాత్ముడైన దుర్యోధనుడు భీముణ్ణి చంపాలని అతనికి ఇస్తున్న అన్నంలో కాలకూట విషాన్ని కలిపి అతనే స్వయంగా ఆ అన్నాన్ని భీముడికి చాలా ఎక్కువగా తినిపించాడు. అందులో విషం ఉందని తెలియని భీముడు దుర్యోధనుడు తినిపిస్తున్నాడు కదా అని చక్కగా ఆనందిస్తూ భక్ష్యాలు, భోజ్యాలు ఆయన అందిస్తున్నవన్నీ తినేశాడు. దుర్యోధనుడు మాత్రం భీముడి పని అయిపోయిందిలే అని లోలోపల నవ్వుకుంటూ ఉన్నాడు. భోజనం ముగించుకొని పాండవులు, కౌరవులు అందరూ జలక్రీడలు ప్రారంభించారు. ఆటలు ముగిసిన తర్వాత సాయంత్రం అలసిపోయిన కౌరవులు, పాండవులు బట్టలు మార్చుకొని చక్కగా గుడారాలలో విశ్రాంతి తీసుకోవాలని అందరూ అక్కడే పడుకొని నిద్రపోతున్నారు. భీమసేనుడు కూడా ఆడి ఆడి బాగా అలసిపోయి విషం శరీరమంతా పాకడం వల్ల నిశ్చేష్టుడై పడుకున్నాడు. అప్పుడు దుర్యోధనుడు మరణావస్థలో ఉన్న భీముణ్ణి కదలకుండా తాళ్లతో బంధించి ఎత్తైన ప్రదేశానికి తీసుకువెళ్లి అక్కడి నుండి నీటిలో పడేశాడు. భీముడు అపస్మారక స్థితిలో ఉండడం వల్ల నీటి లోపల మునిగిపోయి పాతాళలోకానికి వెళ్ళాడు. అంతటి బలవంతుడు అంతటి భారీ కాయంతో అంత ఎత్తు నుండి నీటిలో పడడం వల్ల చాలామంది నాగకుమారులు భీముడి శరీరం కింద పడి నలిగిపోయారు. అప్పుడు భయంకర విషం గల నాగులు అన్నీ భీముణ్ణి కరిచాయి. విషంతో నిండిన నాగులు కరిచిన వెంటనే భీముడిలో ఉన్న విషమంతా నశించిపోయింది. అప్పుడు భీమసేనుడు మేల్కొని తనని కట్టేసి ఉన్న తాళ్ళని తెంపుకొని ఆ నాగులను అన్నిటినీ పట్టుకుని నేలకేసి కొట్టాడు. కొందరు నాగులు భయపడి పారిపోయి వాసుకి దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పారు. నాగరాజా, ఎవరో నరుణ్ణి బంధించి నీటిలో పడేశారు. అతను విషం తాగి ఉంటాడని మేము అనుకోలేదు. స్పృహ లేని దశలో మన లోకానికి వచ్చాడు. మా కాటుకి అతను మేల్కొన్నాడు, స్పృహలోకి వచ్చాడు. కట్లు తెంపుకొని మా మీదకి వచ్చి అందరినీ బాధిస్తున్నాడు అని అన్నాడు ఒక నాగుడు. వాసుకి భీముడి దగ్గరికి వెళ్ళి చూశాడు. అప్పుడు ఆర్యకుడు అనే నాగరాజు కూడా భీముణ్ణి చూశాడు. ఆ ఆర్యకుడు కుంతీదేవి కన్న తండ్రి అయిన శూరసేనుడి తండ్రి. అలా ఆర్యముడు తన మనవరాలు అయిన కుంతి కొడుకు అయిన భీముణ్ణి గట్టిగా కౌగిలించుకున్నాడు. అప్పుడు వాసుకి భీమునికి ఏమి సమకూర్చగలం? ధనరాశులు, రత్నాలు, ధనము ఇవ్వండి అని అన్నాడు. అప్పుడు ఆర్యముడు, నాగరాజా, మీకు ఇష్టమైతే ఈ బాలుడికి ధనరాశులు కాదు, వెయ్యి ఏనుగుల బలం కల కుండలో ఉన్న రసాన్ని భీముడికి ఇవ్వండి. అతను ఎంత తాగగలడో అంత రసాన్ని ఇవ్వండి అని అన్నాడు. వాసుకి సరే అన్నాడు. భీముడు శుచిగా తూర్పు దిక్కుగా ముఖం చేసి కూర్చొని ఆ కుండలో ఉన్న రసాన్ని తాగాడు. ఒక్క గుక్కలోనే కుండెడు రసాన్ని తాగాడు. అలా ఎనిమిది కుండల రసాన్ని తాగాడు. ఆ తర్వాత భీమసేనుడు నాగులు ఏర్పాటు చేసిన శయ్యపై పడుకొని సుఖంగా నిద్రించాడు. ఇంకొక పక్క భీముడు తప్ప మిగిలిన పాండవులు, కౌరవులు ఆటను ముగించుకొని హస్తినాపురానికి బయలుదేరారు. భీముడు తమకన్నా ముందే హస్తినాపురం వెళ్ళి ఉంటాడు అని అనుకుంటూ రథాలు, ఏనుగులు, గుర్రాలు ఎక్కి అందరూ హస్తినాపురం చేరుకున్నారు. పాపాత్ముడైన దుర్యోధనుడు మాత్రం భీముడు కనిపించనందుకు ఆనందించాడు. ధర్మరాజు యుధిష్ఠిరుడికి మాత్రం దుర్యోధనుడి పాపబుద్ధి స్ఫురించలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత కుంతీదేవిని, అమ్మా, భీమసేనుడు వచ్చాడా? ఎక్కడికి వెళ్ళాడు? కనిపించడం లేదు. అరణ్యంలో అంతా వెతికాము కానీ కనిపించలేదు. దాంతో మాకంటే ముందే హస్తినాపురం చేరుకుని ఉంటాడు అని అనుకున్నాము. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళాడా? నువ్వేమైనా పంపించావా అని అడిగాడు. యుధిష్ఠిరుడి మాటలకు భయపడి కుంతీదేవి, భీమసేనుడు నాకు కనిపించలేదు, ఇక్కడికి రాలేదు. వెంటనే తమ్ముళ్లతో కలిసి భీముడు ఎక్కడ ఉన్నాడో వెతకండి అని అంది. అలాగే విదురుణ్ణి పిలిపించి భీముడు కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటాడో? భీముని చూస్తేనే దుర్యోధనుడికి కళ్ళు మంట. దుర్యోధనుడు క్రూరుడు, దుర్మార్గుడు, రాజ్యలోభం కలవాడు. వాడే ఏమైనా చేసి ఉండొచ్చు, చంపినా చంపవచ్చు అని అనింది. అప్పుడు విదురుడు ఇలా అంటాడు, ఇప్పుడు దుర్యోధనుడిని మనం విచారిస్తే వాడు మిగిలిన నీ పిల్లలను కూడా ఏదో ఒకటి చేస్తాడు. వ్యాస మహర్షి చెప్పినట్లు నీ కుమారులంతా దీర్ఘాయుష్కులు. నీ కొడుకు తప్పకుండా వస్తాడు, నువ్వేమీ దిగులు పడొద్దు అని చెప్పి విదురుడు తన ఇంటికి వెళ్ళాడు. కుంతీదేవి బాధపడుతూ, మిగిలిన నలుగురు కొడుకులతో పాటు ఇంట్లోనే ఉంది. ఆ తర్వాత నాగలోకంలో ఎనిమిదవ రోజు భీమసేనుడు నిద్రలేచాడు. భీముడు తాగిన ఆ రసంతో భీముడికి లెక్కలేనంత బలం వచ్చింది. భీముణ్ణి చూసి నాగులందరూ ప్రసన్నులై శక్తివంతమైన ఈ రసాన్ని తాగడం వల్ల నీకు పదివేల ఏనుగుల బలం వస్తుంది. యుద్ధంలో నిన్ను ఎవరూ గెలవలేరు అని చెప్పి దివ్య జలంతో స్నానం చేసి ఇంటికి వెళ్ళు, నువ్వు కనిపించనందుకు నీ సోదరులు నీ తల్లి బాధపడుతున్నారు అని చెప్పారు. భీముడు అలాగే స్నానం చేసి శుభ్రమైన తెల్లని బట్టలు, తెల్లని పూలమాల, దివ్యాభరణాలు ధరించాడు. ఆ తర్వాత విషాన్ని హరించగల ఔషధాలతో, ద్రవ్యాలతో కూడిన పరమాన్నాన్ని నాగులు భీమునికి ఇచ్చారు. భీముడు ఆ పరమాన్నాన్ని తిన్నాడు. నాగులు భీముణ్ణి అర్చించి ఆశీర్వదించారు. భీమసేనుడు అందరికీ నమస్కరించి ప్రసన్న హృదయుడై నాగుల సహాయంతో అరణ్యంలోకి వచ్చాడు. భీముడు చూస్తుండగానే ఆ నాగులందరూ అంతర్ధానమయ్యారు. వెంటనే భీమసేనుడు హస్తినాపురానికి వెళ్ళి తల్లి దగ్గరకు వచ్చి తల్లిని, అన్నను, తమ్ముళ్లను కౌగిలించుకున్నాడు. భీముని రాకతో అందరూ సంతోషించారు. భీముడు తన సోదరులకి దుర్యోధనుడి దురాక్రమాన్ని శాంతంగా వివరించాడు. నాగలోకంలో జరిగిన విషయాలను కూడా చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, భీమా, మౌనంగా ఉండు, ఈ విషయాన్ని ఎవరికీ చెప్పవద్దు అని సూచించాడు. అలా ధర్మరాజు సోదరులతో పాటు అప్రమత్తంగా ఉన్నాడు. దుర్యోధనుడు భీముడి ప్రియ సారథిని కూడా ఎడం చేత్తో కొట్టి చంపేశాడు. ధర్మాత్ముడైన విదురుడు ఆ పాండవులకు ధైర్యం చెప్పి మౌనంగా అంతా సహించాలి, తప్పదు అన్నట్లు సూచించాడు. దుర్యోధనుడు మళ్ళీ భీముడు తినే భోజనంలో కాలకూట విషాన్ని కల్పించాడు. అది కొత్తది, తీవ్రమైనది, సత్వరూపంగా మారి రోమాలు నిక్కబొడుచుకునేటట్లు చేస్తుంది ఆ విషం. ధృతరాష్ట్రుడికి వైశ్య స్త్రీకి పుట్టిన యుయుత్సుడు పాండవుల మేలు కోరి ఆ విషయాన్ని వారికి చెప్పాడు. అయినా కూడా భీముడు ఆ విషం కలిపిన భోజనాన్ని తిని ఏ వికారం చెందకుండా జీర్ణించుకోగలిగాడు. ఆ విషం ఎంత తీవ్రమైనదైనా భీమునిలో మాత్రం ఎటువంటి మార్పు రాలేదు. అలా దుర్యోధనుడు, కర్ణుడు, శకుని వివిధ ఉపాయాలతో పాండవులను చంపాలని అనుకునేవాళ్ళు. పాండవులు కూడా ఇదంతా తెలిసినప్పటికీ, కోపం వచ్చినప్పటికీ విదురుడు చెప్పిన సూచనలను పాటిస్తూ కోపాన్ని ప్రదర్శించలేదు. అలా ఆటలపై ఆసక్తితో దుడుకుతనాన్ని చూపిస్తున్న కుమారులను చూసి ధృతరాష్ట్రుడు వారికి శిక్షణ ఇప్పించాలి అని కృపాచార్యునికి అప్పగించాడు. కాబట్టి పద్నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడే దుర్యోధనుడు భీముణ్ణి, పాండవులను చంపడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. ముఖ్యంగా భీముణ్ణి చంపడానికి రెండుసార్లు విషం కలిపిన భోజనాన్ని పెట్టాడు. బాల్య క్రీడలే కదా అని మొదలైన ఆటలు క్రమంగా ఈర్ష్యగా, ఆ ఈర్ష్య క్రూరత్వంగా మారింది. కానీ అధర్మం ఎంత కుట్ర పన్నినా ధర్మాన్ని చంపలేదు. నాగలోకానికి చేరిన భీముడు మరింత అపార బలంతో తిరిగి వచ్చాడు. దుర్యోధనుడి క్రూరత్వమే అతని వినాశనానికి బీజమైంది. ఈ క్రూరత్వం ఎలా మహాయుద్ధానికి దారితీసిందో తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై శ్రీ.